మంచి సేవకుల సదస్సు జరగటానికి ఈ మంచి సమయం ఇచ్చిన దైవ సేవకులు, పెద్దలు, అభిషిక్తులు ఇసాకయ్య గారిని కూడా డయాస్ మీదకు ఆహ్వానిస్తుండగా ఐదవ వస్తుండగా మనందరం చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుస్తాం. Praise the Lord. Hallelujah. Praise the Lord. Hallelujah. అలాగే ఈ అవనిగడ్డ మండలి ఫెలోషిప్ నడిపిస్తున్న దైవ సేవకులు విలియం అయ్య గారిని కూడా వేదిక మీదకు ఆహ్వానిస్తా ఉన్నాం. వస్తుండగా చప్పట్లు కొడదాం. Praise the Lord. Hallelujah. సమయం అవసరం కనుక మెస్సీయా పరిచర్యల సావాసములో దైవ సేవకులను సహకరిస్తూ ఉన్న ప్రతి సేవకులు కూడా ఇక్కడికి వచ్చినట్లయితే మనందరము కూడా ఆరాధనలోకి వెళ్దాం. ఆరాధనలోకి వెళ్ళే ముందు దైవ సేవకులు ఉపలపాలెంలో పరిచయం చేస్తున్న జోసఫ్ అయ్య గారిని కూడా వేదిక మీదకు ఆహ్వానిస్తా ఉన్నాం. Praise the Lord. హల్లెలూయా. అందరం వచ్చి దేవుని నామమును ఘనపరుస్తాం. ఆరాధనలో మనందరం కూడా సేవకులందరూ ఫిలిప్ విజయ్, అలాగే సమూయేలు, అలాగే జాన్వనియా, మెస్సీయా బృందం లో ఉన్న ప్రతి సేవకులు ఇక్కడికి వచ్చి ఆరాధనను కొనసాగించవలసిందిగా వారికి ఈ సమయంలో వారికి అప్పగిస్తా ఉన్నా. Praise the Lord. Hallelujah. Hallelujah.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు ప్రాముఖ్యమైనటువంటి సమయంలోకి వచ్చాం. ఇప్పటి వరకు చక్కటి పాటలు పాడి ప్రార్థన చేసి దేవుని నామాన్ని ఎంతగానో ఘనపరచాము. అంతకంటే ఇంకా దేవుని స్తుతించి ఆరాధించి ఘనపరచడంగా ఎంతో దేవునికి మహిమ. ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతో ఆరాధించాలి. అందరూ కూడా లేచి నిలబడి దేవుని స్తుతించుదాం. కొద్ది నిమిషాలు అందరూ నిలబడదాం. అందరూ కూడా దేవుని సన్నిధిలో ఆరాధించుదాం. దేవదేవునికి మహిమ, మహిమ, మహిమ. దేవునికి స్తుతి కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా నీకే స్తోత్రం.
గొప్ప దేవుడా, గొప్ప దేవుడా, గొప్ప దేవుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, నీకే వందనాలు, స్తుతి, స్తుతి, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అద్భుతకరుడా, నీకే స్తోత్రాలు. మా పితరుల దేవుడా, అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడా, నీకే స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. దేవా, మాకు మంచి అవకాశాన్ని, చక్కటి వాతావరణంలో ఈ కూడికను జరిగించడానికి తండ్రి కృప చూపినందుకై నీకే మహిమ, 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 నీకే ఘనత ప్రభావాలు చెల్లిస్తున్నాను తండ్రి. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా, దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అందరూ కూడా చేతులెత్తి దేవుని ఆరాధించుదాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. సెరాపులు, కెరూబులు, దేవదూతలు పరలోకములో పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని మానక నిత్యము రాత్రి పగలు స్తుతింపబడుచున్న మా ప్రభువా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవ అవనిగడ్డలో మా ప్రియులైన నీ దాసులు ఇశ్శాఖారు యొక్క మందిరములో ఈ విధంగా నిన్ను స్తుతించి ఆరాధించడానికి నీ కృప చూపినందుకై నీకే కోట్ల కొలదిగా స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. హల్లెలూయా, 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 హల్లెలూయా. మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవమా. మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవమా. సృష్టికర్త, ముక్తిదాత, సృష్టికర్త, ముక్తిదాత, నా స్తుతులకు పాత్రుడా, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన నీకే, యేసయ్యా, ఆరాధన నీకే. మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవమా. మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవమా.
ఎల్రోయి ఎల్రోయి నన్ను చూచవే వందనమయ్యా. ఎల్రోయి ఎల్రోయి నన్ను చూచవే వందనమయ్యా. నన్ను చూచవే వందనమయ్యా. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధించు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదను, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధించు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదను. ఆరాధన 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 ఆరాధన. యెహోవా రఫా, యెహోవా రఫా వందనమయ్యా. యెహోవా రఫా, యెహోవా రఫా, వందనమయ్యా. నన్ను వందనమయ్యా, నన్ను వందనమయ్యా. నిన్ను పూర్ణ మనసుతో, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదను, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధించెదను, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదను. ఆరాధన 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 ఆరాధన. ఈ ప్రజలందరికై ఈ ప్రజలందరికై లాభములు అలసి అధికారులను అలంకరించుట నీకు అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? నా స్తుతిలో నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి నీ ప్రజల నెమ్మదికై రాజా మార్చింది నీవేనని అధములనసి అధికారులను అధముల చేసిన నీకు అసాధ్యమైనది ఏమున్నది?
ఆఖరుకు చెబుదామా, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. నీ స్థితిగతులు ఆయనకి తెలుసు.
అసాధ్యమైనది
సేవకుడా, ఈ కడవరి దినాల్లో ఆత్మతో నింపుడై ఆరోగ్యకరమైన వాక్యం.
ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? Praise the Lord. Hallelujah, hallelujah. దేవునికి మహిమ కలుగును గాక.